శ్రీమాత్రేణమ సద్గురు జ్యోతిష్యాలయం నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ నెల గోచార గ్రహ స్థితులు ఆ అన్ని కూడాను ఎలా గమనం ఎలా అవుతున్నాయి వాటి యొక్క స్థానాలు ఎలా ఉన్నాయి అని చూస్తే ముందుగా రవి ఆగస్టు పద్దెనిమిది వరకు కర్కాటకంలో ఉంటారు తర్వాత సింహంలో ప్రవేశిస్తున్నారు చంద్రుడు తులారాశి నుండి పన్నెండు గ్రహాలు తిరుగుతారు అంగారకుడు కుజుడు ఈ నెలంతా కన్యా రాశిలోనే ఉంటారు బుధుడు ఈ నెల ఇరవై ఏడవ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశిస్తున్నారు గురు భగవానుడు మిథున రాశిలో ఉంటున్నారు శుక్ర గ్రహం ఈ నెల పంతొమ్మిది వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు శనీశ్వరుడు ఈ నెల మొత్తం మీన రాశిలోనే ఉంటాడు వక్రశడి రాహు ఈ కుంభ కుంభరాశిలోనే ఉంటారు కేతు గ్రహం ఈ నెల అంతా సింహరాశిలోనే ఉంటారు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ఏ స్థానంలో ఉందో దాన్ని బట్టి పన్నెండు రాశుల యొక్క వారి వారి యొక్క గోచారాన్ని బట్టి ఫలితాలు అనేది ఉంటుంది నమస్కారం ప్రతి ఒక్కరికి కూడా నా జాతకం మీద ఎలా ఎలా ఉంది నాకు ఆరోగ్యం ఎలా ఉంది నాకు ఉద్యోగం వస్తుందా నాకు వ్యాపారం వస్తుందా లేదా నాకు సంతానం అవుతుందా నా జీవితం ఎలా ఉంటుంది నా చదువు ఎలా ఉంటుంది ఇలాంటి ఎన్నో ప్రశ్నలతో ప్రతి ఒక్కరు జాతకాలు చూస్తుంటారు ఈ నెల ఆగస్టు నెలలో మీ గోచార స్థితి ప్రకారం ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వస్తాను ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం నుంచి నలభై శాతం వరకు మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం సంపూర్ణ జాతకం మీరు పుట్టిన టైం బట్టి మాత్రమే నిర్ణయించడం జరుగుతుంది జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మీ యొక్క ఇష్ట దైవాన్ని మిమ్మల్ని మీరు నమ్మండి జీవితంలో ఎంతో గొప్ప స్థితికి వస్తారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా మీరు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదంలో శతపిశా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించడం మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల మీకు శుభాశుభ పడితాలు ఎలా ఉన్నాయంటే సాడే సాత ఏడున్నరసారి ఏడు నాశని మూడవ దశలో ఉన్నారు మీరు తీవ్రంగా ఉన్న కాస్త మిశ్రమ ఫలితాన్ని కూడా ఇస్తున్నారు సగటు కంటే కాస్త మెరుగ్గా ఉంటుంది ఉద్యోగులకి అధికారుల దండలు ఉంటాయి నిరుద్యోగులకి దూర ప్రాంతాల ఉద్యోగం దొరికే అవకాశాలున్నాయి వృత్తి వ్యాపారంలో లాభసాటిగా సాటిగా తాగుతాయి ప్రయాణాల వల్ల ఆర్థిక లాభాలు ఉంటాయి రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది మొండి బాకీలు కూడా వసూలు అవుతాయి మొత్తం మీద ఆర్థిక పరిస్థితి కాస్త నిలకడగా ఉంటుంది ఆగస్టు నెల చెప్పచ్చు వ్యాపారం ఏదైనా కొత్త పెట్టుబడి పెట్టడం సరైన సమయం కాదు ఆర్థికంగా ఎవరికి వాగ్దానాలు చేయొద్దు ఆర్థిక లావాదేవీలకి దూరంగా ఉండడం మంచిది అనుకున్న పనులని అనుకున్న విధంగా పూర్తి చేసుకుంటారు సమాజంలో మంచి పరిచయాలు పెరుగుతాయి ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగుతాయి పెళ్లి ప్రయత్నాలు కూడా నూతన వివాహానికి సిద్ధంగా స్త్రీ పురుషులు ఎవరికి కూడా వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి వ్యక్తిగత సమస్యలు చాలా వరకు కూర్చొని మాట్లాడుకోవడం వల్ల తగ్గుముఖం పడతాయి ఆరోగ్యం నిలకడగా సాగుతుంది మాస ద్వితీయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన స్థితులు ఉన్నాయి జాగ్రత్త కొన్నిసార్లు కొన్ని సవాళ్ళ నుంచి కూడా మీరు పాఠాలు నేర్చుకుంటారు ఈ సమయం భవిష్యత్తుకి మీరు చాలా ముఖ్యమైన రుజువు చేసుకుంటారు ఈ సంక్షోభ సమయంలో మీ ప్రియమైన వారితో వాస్తవికంగా ఉండండి మీ భవిష్యత్తులో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం సులభం చేస్తుంది కుటుంబ సమస్యలు పరిష్కారం అయ్యేటప్పుడు ఇతరుల యొక్క జోక్యం చేయకండి విద్యార్థులు యువతకు ఇది ఒక నిర్దిష్ట లక్ష్యాన్ని సాధించడానికి ఒక సమయాన్ని నిర్వర్తించుకోవడానికి ఒక అవకాశం ఒక సమయంగా చెప్పచ్చు విజయాలు కూడా సాధిస్తారని చెప్పచ్చు వైద్య చికిత్సలు లేదా శస్త్ర చికిత్సలు అవసరమయ్యే ఉన్నాయి వాహనం నడిపేటప్పుడు చాలా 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 జాగ్రత్త రాజకీయ నాయకుడికి ఇదికి చాలా గడ్డు కాలం అని కూడా చెప్పొచ్చు తస్మాత్ జాగ్రత్త షేర్ మార్కెట్ ముట్టుకోకండి వ్యవసాయదారులకు బాగుంది మీడియా రంగం వారికి మిశ్రమం ఇంకా పరిహారం అంటే ఏదైనా ఒక దేవాలయానికి బెల్లము పప్పు ఇవన్నీ కూడా దానం ఇవ్వండి చంద్రాష్టమం ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ నెల ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఉదయం నుండి ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల పద పిఎం సాయంత్రం వరకు చంద్రాస్తం ఉంటుంది జాగ్రత్త అదృష్ట సంఖ్య ఏడు శనివారాలు మీకు కలిసి వస్తుంది పశ్చిమ దిశ ప్రయాణాల అనుకూలం కార్యసిద్ధి కలిగించే రంగు ఆకుపచ్చ బ్లూ మరియు నలుపు కాస్త ఆందోళన కూడా దగ్గుతుంది నవగ్రహాలకి ప్రార్థన చేయండి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి సుందరకాండ పారాయణం చేయండి సరి ధ్యాన శ్లోకం చెప్పండి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరంగాళి మాట ధరించండి కాస్త ఉపశమనం దొరుకుతుంది మీకు ఇష్టదైవం కులదైవం దగ్గరికి వెళ్ళి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించి ప్రదక్షిణలు చేయండి ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి ఇరాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముడ దేవాలయం తిరుపతిలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించి అంకితం ఇచ్చారు మీకోసం లోకక్షేమం కోసం ప్రార్థన చేస్తాము వందే మాతరం వందే మాతరం వందే మాతరం చంద్రమౌళి వెంకటేశ్ శర్మ గురుస్వామి నమస్కారం